నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగం చాలామంది కల. భారతదేశంలో ఈ కలను నిజం చేసుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ అవకాశాలన్నింటినీ సులభంగా ఎలా అందిపుచ్చుకోవచ్చో ఈరోజు మనం చూద్దాం.
స్థిరమైన, మంచి జీతంతో కూడిన కెరీర్ కోసం ఎదురుచూస్తున్నారా? మనలో చాలామందికి ప్రభుత్వ ఉద్యోగమంటే ఓ భద్రత, సమాజంలో గౌరవం. కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోవడం అనుకున్నంత తేలిక కాదు కదా.
ఎందుకంటే ఈ ప్రభుత్వ ఉద్యోగాల ప్రపంచం ఓ పెద్ద చిట్టడవిలా ఉంటుంది. సమాచారమంతా ఒకచోట ఉండదు, చెల్లాచెదురుగా ఉంటుంది. పదుల కొద్దీ వెబ్సైట్లు వెతకాలి. ఏ అవకాశం ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు గడువు ముగుస్తుందో తెలుసుకోవడం నిజంగా చాలా కష్టం.
అయితే ఈ గందరగోళానికి ఒక చక్కటి పరిష్కారం ఉంది. అదే AllGovernmentJobs.in. ఇదొక చాలా శక్తివంతమైన సాధనం. పదండి, దీని గురించి వివరంగా తెలుసుకుందాం.
ఈ పోర్టల్ వాళ్లంతట వాళ్లే చాలా గర్వంగా చెప్పుకుంటారు, అన్ని ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ కోసం భారతదేశపు ఉత్తమ పోర్టల్ అని. మరి అంత నమ్మకంగా ఎందుకు చెప్తున్నారో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం ఈ ప్లాట్ఫామ్లో ఏకంగా 1,00,577 ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. అవును, విన్నది నిజమే. లక్షకు పైగా అవకాశాలు, అన్నీ ఒకే చోట.
అంతేకాదు, ప్రస్తుతం 443 యాక్టివ్ నోటిఫికేషన్లున్నాయి. అంటే ఎప్పటికప్పుడు కొత్త కొత్త అవకాశాలు వస్తూనే ఉంటాయన్నమాట. ఇంతకీ ఏంటి ఆల్ గవర్నమెంట్ జాబ్స్ ఇన్ అంటే? ఇది 2015లో ప్రారంభమైన ఒక ఉచిత పోర్టల్. దీని ముఖ్య ఉద్దేశం ఒక్కటే, భారతదేశంలోని ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలన్నింటినీ ఒకే చోటకి తీసుకురావడం, వెతకడాన్ని చాలా సులభం చేయడం.
సరే, ఇన్ని లక్షల అవకాశాల్లో మనకు సరిపోయే ఉద్యోగాన్ని సరిగ్గా ఎలా వెతుక్కోవాలి? ఈ వెబ్సైట్లో ఉన్న పవర్ఫుల్ సర్చ్ ఫీచర్లు దీనికి ఎలా సహాయపడతాయో ఇప్పుడు చూద్దాం.
ఉదాహరణకి ఎవరైనా వారి వారి చదువును బట్టి ఫిల్టర్ చేసుకోవచ్చు. మెడికల్, ఇంజనీరింగ్, లా, ఫైనాన్స్ ఇలా ఏ రంగమైనా సరే దానికి సంబంధించిన ఉద్యోగాలను చాలా తేలికగా వెతకొచ్చు. ఐటీఐ లేదా డిప్లొమా చేసిన వారికి కూడా ప్రత్యేకంగా ఆప్షన్స్ ఉంటాయి.
అలాగే విద్యార్హత బట్టి కూడా ఫిల్టర్ చేయవచ్చు. అంటే 8వ తరగతి, 10వ తరగతి పాసైన వారి దగ్గర్నుంచి పీహెచ్డీ చేసిన వారి వరకు ప్రతి ఒక్కరి అర్హతకు తగ్గ ఉద్యోగాలు ఇక్కడ దొరుకుతాయి.
ఇక లొకేషన్ విషయానికొస్తే, నిర్దిష్టంగా ఫలానా రాష్ట్రంలోనే ఉద్యోగం కావాలనుకుంటే అలా వెతకొచ్చు. లేదా దేశవ్యాప్తంగా ఎక్కడైనా పర్లేదు అనుకుంటే అలా కూడా వెతకొచ్చు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ వరకు ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక విభాగాలున్నాయి. ఈ ప్లాట్ఫామ్ ఎంత పెద్దదంటే, ఇస్రో, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ అంటే ఆర్ఆర్బి లాంటి జాతీయ స్థాయి సంస్థల నుంచి మన స్థానిక మున్సిపాలిటీల వరకు వందలాది నియామక బోర్డుల సమాచారాన్ని ఇది కవర్ చేస్తుంది. అంటే అవకాశాల పరిధి చాలా చాలా పెద్దది.
ఇది కేవలం ఉద్యోగాలు వెతుక్కోవడానికి మాత్రమే కాదు, అంతకు మించి. ఇది ఒక పూర్తిస్థాయి కెరీర్ పార్ట్నర్ లాంటిది. దరఖాస్తు దగ్గర్నుంచి పరీక్షల వరకు ప్రతి దశలోనూ ఈ ప్లాట్ఫామ్ ఎలా సపోర్ట్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఒక నియామక ప్రక్రియలో ఉండే అన్ని ముఖ్యమైన దశలకి ఇక్కడే సమాచారం దొరుకుతుంది. ముందుగా ఉద్యోగం వెతకడం, సిలబస్ తెలుసుకోవడం, తర్వాత ప్రిపరేషన్ కోసం పాత పేపర్లు చూడటం, అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడం, ఆ తర్వాత ఆన్సర్ కీస్ చెక్ చేసుకోవడం, చివరిగా ఫలితాలు చూసుకోవడం, అన్నీ ఇక్కడే. దాని అర్థమేంటంటే ప్రిపరేషన్ మరియు అప్లికేషన్ ట్రాకింగ్ కోసం అవసరమైన అన్ని ముఖ్యమైన వనరులు ఒకే చోట దొరుకుతాయి. దీనివల్ల మన సమయం, శ్రమ ఎంత ఆదా అవుతుందో కదా!
సో ఫైనల్గా చెప్పాలంటే ఈ ప్లాట్ఫామ్ చేసే ముఖ్యమైన పనేంటంటే గందరగోళంగా ఉండే ఉద్యోగ అన్వేషణను ఒక స్పష్టమైన, సులువైన మార్గంగా మార్చడం. కెరీర్ ప్రయాణం ఇక్కడ్నుండే మొదలు కావచ్చు.
ఒకసారి తేడా గమనిద్దాం. ఇంతకుముందు డజన్ల కొద్దీ వెబ్సైట్లలో వెతకాల్సొచ్చేదే. ఇప్పుడో అన్నీ ఒకే చోట దొరుకుతున్నాయి. అప్పట్లో డెడ్లైన్లు మిస్ అవుతామనే భయముండేది. కాని ఇప్పుడు టైంకి ఫ్రీ జాబ్ అలర్ట్స్ వచ్చేస్తున్నాయి. అంటే ఆ కన్ఫ్యూజన్, ఫ్రస్ట్రేషన్ పోయి ఇప్పుడొక క్లారిటీ, ఒక కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. ఈ ప్లాట్ఫామ్ 2015 నుంచి నిరంతరాయంగా ఉద్యోగార్థులకు సేవ చేస్తూ భారతదేశపు నంబర్ 1 జాబ్ పోర్టల్గా గుర్తింపు పొందింది. ఇది దాని విశ్వసనీయతకు, నిబద్ధతకు ఒక పెద్ద నిదర్శనం.
చివరిగా ఒక ప్రశ్న. మన దారిని సుగమం చేయడానికి ఇంత మంచి సాధనం చేతిలో ఉన్నప్పుడు మన కెరియర్ ప్రయాణం ఎక్కడిదాకా వెళ్ళొచ్చు? ఒక్కసారి ఆలోచించండి. మన తర్వాతి అడుగు ఎటువైపుండాలి?